ఈ సంవత్సరంలో మన జీవితాల్లో ఏర్పడిన కష్టాలన్నీ తొలగిపోవాలి, రాబోయే కొత్త సంవత్సరంలో కొత్త వసంతాలు నిండాలి అని అనుకుంటే సంకష్టహర చతుర్థి రోజు ఈ చిన్న దీప పరిహారాన్ని చేసుకుని మనసారా ఆ గణేశుణ్ణి వేసుకోండి. తప్పకుండా మీ జీవితంలో ఏర్పడిన కష్టాలన్నిటికీ ఒక ముగింపు వస్తుంది. ఈ సంవత్సరంతో అవన్నీ ముగిసిపోయి కొత్త సంవత్సరం అనేది మీకు ఆనందదాయకంగా ప్రారంభమవుతుంది. సరే, ఇప్పుడు ఈ సంకష్టహర చతుర్థి మనకి ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఉపవాసం ఏ విధంగా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఆ ఏ విధమైన దీప పరిహారాన్ని చేయాలి అనే విషయాలన్నీ కూడా వీడియోలో క్లారిటీగా చెప్తాను. అందుకని వీడియోని చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పూజా నీడ్స్ లో ఇయర్ అండి ప్రైస్ డ్రాప్ సేల్ అయితే నడుస్తుందండి. అది డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు జరగబోతుంది. అయితే అనేవి అప్లోడ్ చేస్తున్నాను షార్ట్స్ రూపంలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది ఆ డీల్స్ ఏంటో చూసుకోవాలంటే ఒకసారి Umass cute home ని విజిట్ చేయండి. ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ నెంబర్ కి వాట్సాప్ చేయండి. లేదు అంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీ పంచమి పూజా నీడ్స్ లో కూడా మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మన దగ్గర ఈ వీడియోలో స్క్రోల్ అయ్యేవన్నీ కూడా పూజా ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. All over India shipping available ఉంది. వాట్సాప్ లో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. అదే మీరు వెబ్సైట్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అదే ఫైవ్ హండ్రెడ్ అబవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. డెలివరీకి అనేది four to ten working days అనేది పడుతుంది. పోస్టల్ ద్వారా పంపిస్తుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇది వచ్చేసి మొత్తం ముప్పై థర్టీ ప్లస్ ఐటమ్స్ కలిగిన ధనుర్మాసం పూజా కిట్ అండి. సంకష్టహర చతుర్థి గురించి నేను వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. గత నాలుగున్నర సంవత్సరాల నుండి మన ఛానల్లో రెగ్యులర్ గా సంకష్టహర చతుర్థి పూజా విధానాలు ఏ విధంగా చేసుకోవాలి, నేను ఏ విధమైన పూజా విధానాన్ని పాటిస్తాను, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, విద్య కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, వివాహం కావచ్చు, డబ్బు కోసం అవ్వచ్చు, ఏ విధమైన పరిహారాలు చేసుకోవాలని అన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఒక్కసారి Umass cute home లో సంకష్టహర చతుర్థి బై Umass cute home అని యూట్యూబ్ లో సెర్చ్ చేస్తే మన వీడియోస్ అనేవి వస్తాయి. ఈ రోజు వీడియో కూడా సంకష్టహర చతుర్థి మనకి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. సంకష్టహర చతుర్థి మనకి ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారంతో కలిసి వచ్చిందండి. ఈ సంకష్టహర చతుర్థి పూజ చేసుకున్న వాళ్ళైతే ఉదయం బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకోండి. సాయంత్రం వ్రతం చేసుకున్న వాళ్ళైతే సాయంత్రం చేసుకోవాలి. ఒకవేళ ఉపవాసం చేయాలనుకుంటే ఆ రోజు ఉడికించిన ఉప్పు లేని పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. అంటే పళ్ళు, పాలు లాంటివి తీసుకోవాలి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం వ్రతం చేసుకున్న తర్వాత చంద్రుడికి అర్ఘ్యం సమర్పించుకున్న తర్వాత మాత్రమే అల్పాహారాన్ని తీసుకోవాలి. అందులో ఉల్లి, వెల్లుల్లి అనేది వేయకూడదు.
చంద్ర దర్శనం తప్పకుండా చేసుకోవాలండి. ఒకవేళ చంద్రుడు రాకపోతే కనుక తొమ్మిది తొమ్మిదిన్నర వరకు వెయిట్ చేయండి. అప్పటికీ మీకు కనిపించకపోతే చంద్రుడు మీకు మీ ఇంటికి ఏ దిశలో అయితే కనబడతాడో ఆ దిశలో నిలబడి సో చంద్రుడికి అనేది అర్ఘ్యం సమర్పించండి. అర్ఘ్యం ఏ విధంగా సమర్పించాలని ఆల్రెడీ వీడియో పెట్టాను. ఆ పద్ధతిలో మాత్రమే మీరు అర్ఘ్యం అనేది సమర్పించండి. మీకు ఏదైనా ఒక బలమైన కోరిక ఉన్నప్పుడు ఆ సంకల్పం ముందుగా చేసుకోండి. సంకష్టహర చతుర్థి ఆ రోజు ఉదయం మీరు పూజ చేసుకునే సమయంలో, స్వామి నాకు ఈ యొక్క కష్టం ఉంది, నాకు ఈ కోరిక ఉంది, ఈ కోరిక నాకు ఆ తీరిపోయే విధంగా ఆశీర్వదించు, నేను మూడు గాని ఐదు గాని తొమ్మిది గాని పదకొండు గాని ఇలా మీరు ఎన్ని సంకష్టహర చతుర్థులు చేయగలుగుతారో అన్ని సంకష్టహర చతుర్థులు చేస్తానని మీరు సంకల్పం చెప్పుకోండి. చెప్పుకొని పూజని అంతా ప్రారంభించండి. అయితే ఈ రోజు ముఖ్యంగా మనకి ఈ మార్గశిర మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి అంటే మనకి ఈ సంవత్సరం చివరిగా వచ్చే లాస్ట్ సంకష్టహర చతుర్థి అన్నమాట. ఇక మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. ఈ సమయంలో మనం ఈ సంవత్సరంలో అనిపించే కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు దేనికైనా సరే ఒక ఫుల్ స్టాప్ పెట్టేసి ఇక జీవితంలో మనకి అవి లేకుండా రాబోయే సంవత్సరం కొత్త వసంతాలతోటి, కొత్త వెలుగులతోటి, కొత్త కొత్త ఆరంభంతో, అలాగే కొత్త కొత్త అవకాశాలతోటి, ఆ అలాగే మంచి డబ్బు సంపాదించుకునే విధంగా, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి, అప్పుల సమస్యలు తొలగిపోయి ఆరోగ్యంగా ఉండే విధంగా మనం అనుకుంటూ కోరుకుంటూ చేయవలసిందే ఈ పూజ, అలాగే ఈ దీప పరిహారం. ఈ రోజు అంటే సంకష్టహర చతుర్థి రోజు సాయంత్రం వెలిగించాలండి ఈ దీపం. మీకు దీనికి కావాల్సింది ఎక్కువ ఏం అవసరం లేదు. మీరు సాయంత్రం పూజ చేసుకునే సమయంలోనే చక్కగా ఒక మట్టి ప్రమిద తీసుకోండి. అందులో పసుపు కుంకుమతో అలంకరించండి. అందులో ఆవు నెయ్యి గాని, కొబ్బరి నూనె గాని, నువ్వుల నూనె గాని వేయండి. వేసిన తర్వాత మీ దగ్గర నార్మల్ తెల్ల ఒత్తులతో పాటు పసుపు ఉంటుంది. ఈ పసుపు చిన్నగా అనేది కత్తితో అనేది కట్ చేస్తే మనకి సన్నగా వస్తుంది. దాన్ని మనకి నార్మల్ తెల్లొత్తులతో కలిపి రెండు ఒత్తుల మధ్యన ఈ ఒత్తి పెట్టి కలిపి అప్పుడు ఆ యొక్క ప్రమిదలో అనేది వేసి దీపాన్ని వెలిగించండి. తప్పకుండా చేయండి. ఆ తర్వాత ఒక రూపాయి నాణ్యాన్ని అనేది తీసుకోండి. ఒక రూపాయి నాణ్యాన్ని తీసుకొని రెండు చేతుల మధ్యన పెట్టుకోండి. పెట్టుకొని స్వామి వారిని మనసారా వేడుకోండి. మీకున్న బాధ అయితే, కష్టమైతే, ఏదైతే ఉందో అది వేడుకొని మీ కోరిక ఏదో స్వామివారికి చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఆ రూపాయి నాణాన్ని తీసి ఆ ప్రమిదలో అనేది వేయండి. ఆయిల్ అవ్వచ్చు, నెయ్యి అవ్వచ్చు, ఏదైనా సరే అందులో అనేది వేసేయండి. వేసి దీపధూప నైవేద్యాలతోటి స్వామివారికి ఇష్టమైన కుడువులు, ఉండ్రాళ్ళు, బెల్లం, అటుకులు ఏదైనా సరే స్వామివారికి సమర్పించండి. పూజ మొత్తం పూర్తి చేసుకోండి. ఈ విధంగా పూజ అయిపోయిన తర్వాత మరుసటి రోజు అంటే ఆదివారం మనం పూజ చేసుకున్నాం కదా, మరుసటి రోజు సోమవారం, సోమవారం ఉదయం మనం ఆ దీపం అది తీసిన తర్వాత అందులో ఉన్న రూపాయి నాణ్యాన్ని కడగకండి. చక్కగా ఒక టిష్యూ పేపర్ తోటో లేదంటే మంచి క్లాత్ తోటో శుభ్రంగా తుడిచి పూజ గదిలో ఒక పక్కన, లేదంటే విఘ్నేశ్వర విగ్రహం మీ మీ ఇంట్లో ఉంటుంది కదా, దాని ముందర గాని ఫోటో ముందర గాని పెట్టేయండి. పెట్టేసి ఏం చేస్తారు, పెట్టి ఏం చేస్తారంటే మళ్ళీ కొత్త సంవత్సరం మనకు వస్తుంది కదా, వచ్చినప్పుడు సంకష్ట చతుర్థి వస్తుంది కదా, ఆ సంకష్టహర చతుర్థి రోజు ఈ ఒక్క రూపాయి నాణాన్ని ఒక పసుపు రంగు క్లాత్ లో అనేది మూట కట్టేసి దాన్ని చక్కగా పసుపు కుంకుమ బొట్టు పెట్టి స్వామివారిని ఒకసారి మనసారి మీ కోరిక ఏంటో నెరవేరుతుంది నెరవేరే విధంగా స్వామిని ఆశీర్వదించమని కోరుకుంటూ ఆ చిన్న ముడుపుని తీసుకొని వెళ్ళి మీ దగ్గరలో విఘ్నేశ్వర గుడిలో ఉన్న హుండీలో అనేది వేసేయండి. ఇంకంతేనండి, ఇంకంతా విఘ్నేశ్వరుడే చూసుకుంటాడు. మీకు గత సంవత్సరంలో అంటే ఈ సంవత్సరంలో వచ్చే కష్టాలన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేస్తాడు. మళ్ళీ వచ్చే కొత్త సంవత్సరం మీరు కోరుకున్న ఆనందదాయకమైన ఆరోగ్యకరమైన జీవితం ఉండేలాగా ఆశీర్వదిస్తాడు. అందుకని తప్పకుండా ఎట్టి పరిస్థితులను మిస్ చేసుకోకుండా ఈ సంకష్టహర చతుర్థి రోజు ఈ చిన్న దీప పూజ పరిహారాన్ని పాటించండి. దీనికి ఎక్కువ డబ్బులు కూడా అవసరం లేదు, అసలు డబ్బులే ఖర్చు అవ్వవు. పూజకి వ్రతానికి మీరు ఎలాగా ఖర్చు పెడతారు, ఇంకా అందులో చిన్న దీప పరిహారం అనమాట. తప్పకుండా చేసుకోండి. అయితే అక్క వ్రతం చేసుకున్న వాళ్ళే చేయొచ్చా, పూజ చేసుకున్న వాళ్ళు చేసుకోకూడదా అంటే చేసుకోవచ్చండి. వ్రతం చేసుకున్న వారు చేసుకోవచ్చు, పూజ చేసేవారు చేసుకోవచ్చు, ఇద్దరు కూడా చేసుకోవచ్చు. చక్కగా చేసుకోండి. చేసుకొని ఈ పూజ విధానాన్ని పాటించండి. తప్పకుండా ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం మీ మీద తప్పకుండా ఉంటుంది. ఆ నేను కూడా మీ అందరి మీద ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదండి ఈ రోజు వీడియో. పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో నేను ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ.